Hello hi, welcome back to Ismart Voice of Vijay అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మొక్కలకి కొన్ని నేను ఆర్గానిక్ స్ప్రేస్ చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తా అంటే ఇప్పుడు ఇక్కడ ఇది ఒకటి కొనుక్కున్నాను నేను ఆన్లైన్లో, ఊగో వాళ్ళది స్ప్రే. దీంట్లో ఇప్పుడు లక్ష్మి అనేసి ప్లాంట్ టానిక్, ఇది itself written plant tonic అనేసి.
Oh, okay.
దీన్ని వన్ లీటర్ ఆఫ్ వాటర్లో నేను సెవెన్ డ్రాప్స్ ఎలా one two three four five six seven eight. దాంతోపాటు మనము పోషక్ అని ఇవ్వాలన్నమాట. ఈ పోషక్ ఏంటంటే ఈ పోషక్ ఇవి రెండు కలిపిస్తే ఆర్గానిక్ న్యూట్రియంట్స్ అన్నమాట మన ప్లాంట్కి.
Oh.
సో ఇదొక స్పూన్ ఇవ్వాలి. ఇది నేను my Udyan అనే వాళ్ళ దగ్గర కొనుక్కున్నాను అనమాట. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పోషక్, ఒక seven to eight drops of Lakshmi, ఒక వన్ లీటర్ ఆఫ్ వాటర్లో మిక్స్ చేసుకొని ప్లాంట్ మొత్తం తడిసేలాగా మనం స్ప్రే చేసుకోవాలి. కూరగాయ ప్లాంట్స్కి ఎక్కువ ఇలాంటి పోషకాలు ఇవ్వకపోతే అవి మనకి ఎక్కువ క్రాప్ ఇవ్వదు. మొక్కలకి బలం కావాలంటే ఇలాంటి కొన్ని fertilizers ఇవ్వాలి. ఆ fertilizers ఏంటి, ఆర్గానిక్ అయి ఉండాలి.
Mm.
కెమికల్ ఇస్తే ఇంకా మనం ఇంట్లో పెంచుకోవడం ఎందుకు, బయట కొనుక్కోవచ్చు కదా, ఈజీగా దొరుకుతాయి.
Yeah.
కానీ మనము కెమికల్ ఫ్రీ fertilizers ఇచ్చుకుంటూ మొక్కల్ని మనం కాపాడుకుంటే మనకి ఇప్పుడు హెల్తీగా ఆర్గానిక్వి తింటాం అన్నమాట మనం, ఆర్గానిక్ వెజిటేబుల్స్ అంతే కదా.
Yeah.
ఇప్పుడు మనం ఇంట్లో ఎందుకు పెంచుకుంటున్నాం, ఆర్గానిక్గా తినాలని కదా.
నేను ఇంట్లో కూరగాయల వెజిటేబుల్ మొక్కలు ఉంటాయి, అంటే వేస్ట్ ఉంటుంది కదండి, వాటిని ఇలా నీళ్ళల్లో వేసి వన్ డే అంతా ఫర్మినేట్ చేస్తాను. అట్టిపండు తొక్కలు, ఉల్లిపాయ తొక్క. సో దీని ఇలా రెండు రోజులైనా వన్ డే అన్నా దీన్ని కంప్లీట్గా మీరు ఇలా ఉంచేసేసేసి వాటర్ వేసేసేసి దీన్ని ఏం చేస్తా అంటే నెక్స్ట్ డే రోజు మొత్తం చెత్త తీసేసేసి నిండా నీళ్ళు పట్టేస్తాను అనమాట. నిండా నీళ్ళు పట్టి ఇవి కూడా మొక్కలకి ఇస్తూ ఉంటాను. సో ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే పోషకాలు వెళ్తాయి మొక్కకి. మళ్ళీ అప్పుడప్పుడు వర్మీ కంపోస్ట్ కూడా ఇస్తాను మొక్కలకి. పాడైపోయిన కర్డ్ ఉంటే దాన్ని పులియబెట్టి అది కూడా వాటర్లో కలిపి మొక్కలకి ఇస్తాను. అండ్ ఇది చూడండి, చాలా ఎక్కువగా క్యాబేజ్ వేస్ట్ ఉంటే దాంట్లో బెల్లం వేసి త్రీ డేస్ ఫర్మినేట్ చేశాను. క్యాబేజ్ వేస్ట్ అనేది బెస్ట్ ఫెర్టిలైజర్ అండి. దీంట్లో వాటర్ కలుపుకోవాలి, వన్ is to five కానీ వన్ is to ten కానీ కలుపుకొని మొక్కలకి ఇస్తే మొక్కలు బలంగా పెరుగుతాయి, చాలా పోషకాలు వస్తాయి. నెక్స్ట్ వచ్చి జీవామృతం కూడా ఇస్తా. ఇదేంటంటే కూరగాయలు, పండ్లు, పూలు ఏ చెట్టుకైనా సరే ఇవి అవసరం. జీవామృతం ఇస్తే చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఇది మనకి అమెజాన్లో, ఆన్లైన్లో అన్నిట్లో ఉందన్నమాట.
ఏంటి వంకాయ?
ఇది బ్రింజా.
బ్రింజాల్.
ఇవి గుత్తి పొడువు బ్రింజాలు ఉంటాయి చూసావా, అదిగో పూత వచ్చింది, రాలిపోతుంది. దీనికి ఒక్క కాయ కూడా రాలే ఇంతవరకు. సో ఇప్పుడు మనకి ఎక్కువ రావాలి అంటే ఆ పూత రాలకుండా ఉండాలి అంటే ఇలా స్ప్రే చేస్తే ఇది మంచిగా మనకి వంకాయలు వస్తాయి.
మా గ్రీన్ వంకాయ.
వంకాయ ఇది నేను గుత్తి వంకాయ అనుకున్నా కా, అదే అంటే నల్ల వంకాయలు అనుకున్నా కాదు, గ్రీన్ వంకాయ.
ఓ డామ్. One.
వా ఒకటి వచ్చింది. సో ఇప్పుడు ఇది కొట్టామనుకో బోల్డ్ అని వంగ, ఇగో చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తున్నాయి చూడు.
Mm.
ఇవన్నీ మనకి వంకాయలు అవ్వాలంటే ఇలాంటి పోషకాలు ఇవ్వాలి, అప్పుడే మనకి వస్తాయి.
Mm.
ఇక్కడ ఎంత పోతే అంత మంచిగా రావాలి అంటే ఇవ్వాలి.
Mm.